మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి కుంభరాశి. కుంభరాశి వారు ఈ సంవత్సరం జూన్ మాసంలో పొరపాటును కూడా ఈ మూడు తప్పులు అస్సలు చేయకండి. మీ దగ్గర ఉన్న ధనమంతా పోయి పేదవారు అవుతారు. ఏడు తరాల వరకు కూడా మిమ్మల్ని దరిద్రం అనేది వదలదు. మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెలలో కుంభరాశి జాతకులు పొరపాటును కూడా చెయ్యకూడని ఆ మూడు తప్పులు ఏంటి? ఉన్న ధనమంతా పోయి ఈ రాశివారు పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? అదేవిధంగా ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలి? అలాగే జూన్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుంభరాశి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది? ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే వీరికి పరోపకార బుద్ధి, దానగుణం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయడం విశేషం. అత్యంత కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారుగా ఉండటం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు గనక చూసుకున్నట్లయితే ఈ రాశిలో పుట్టినవారు బలంగా మంచి అవయవ సౌష్ఠవతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి పూర్తిగా తయారవుతారు. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారి పురుషుల్లో అయితే స్త్రీ లక్షణాలు, స్త్రీలు అయితే గనక పురుష లక్షణాలు సూచనాలుగా కనిపిస్తూ ఉంటాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో చాలా ప్రత్యేకమైంది. ఎందుకని అంటే ఈ జూన్ నెలలో అనేక ప్రధాన గ్రహాల యొక్క రాశి చక్రం మార్పులలో కొన్ని గ్రాశుల పరిస్థితుల్లో మార్పులు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. గ్రహాలు ప్రతి నెల కూడా వాటి రతిని అలాగే నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాయి. దీంతో రాశి చక్రంలోని వివిధ రాశుల జాతకుల వారికి వారి యొక్క గ్రహాల బలాలను అనుసరించి ప్రత్యేకమైన ఫలితాలు సిద్ధిస్తాయి. అయితే ఈ జూన్ మాసంలో ఈ రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అద్భుతమైన ఇరవై ప్రయోజనాలను పొందబోతున్నారు. అలాగే ఆర్థిక పరంగా వ్యాపార అభివృద్ధి చెందడం, ఊహించని ధనలాభం కలగడం వంటివి చెవి చూస్తారు. ఇదిలా ఉండగా ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అనేక గ్రహాలు, నక్షత్రాలు రాశి సంచారం చేయబోతున్నాయి. ఈ నెలలో మొత్తం నాలుగు గ్రహాలు వాటి స్థానాలలో మార్పులు చేసుకోబోతుంది. ఇక ఈ జూన్ మాసంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం గమనాన్ని మనం పరిశీలించినట్లయితే శని భగవానుడు సత్రంలో సంచరిస్తున్నాడు. అలాగే మీనరాశిలో రాహువు సంచరిస్తున్నారు. అలాగే కన్యా రాశిలో కేతువు సంచరిస్తున్నారు. అదేవిధంగా మూడో ఇంట్లో మేషరాశిలో గురువు సంచరిస్తున్నారు. ఇక వీటితో పాటుగా ఈ నూతన సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నటువంటి గురు శుక్ర పాడ్యమిలు కూడా కుంభరాశి వారికి ప్రధానమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అయితే ఈ కథనాన్ని బట్టి పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి జూన్ మాసంలో ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక జీవితంలో చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి జూన్ మాసంలో వ్యక్తిగత జీవితానికి వచ్చేసరికి వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా రకాల మార్పులు అనేవి వస్తాయి. ఈ రాశి వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. మీకు ప్రతి ఒక్క పనిలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరే రోజులు రాబోతున్నాయి. మీరు ఆర్థికంగా బలపడతారు. ఈ మాసంలో మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీ కుటుంబంలో ఆనందం వెల్లువిరుస్తుంది. అలాగే మీరు అనారోగ్యం నుంచి బయటపడతారు. ఇక విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. అలాగే భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలనే ప్రయత్నాలనేవి కూడా మీరు నెరవేరుతాయి. అలాగే ఉద్యోగులకు పై స్థాయి అధికారుల సహకారం అనేది లభిస్తుంది. గతంలో మీకు నిలిచిపోయిన పనులు ఈ సమయంలో తిరిగి పొందుతారనే చెప్పుకోవాలి. అలాగే మీకు చేజారిపోయిన ఆస్తిని పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. అలాగే ఈ టైంలో మీకు ప్రత్యేకమైన ప్రయోజనాలను అందుకోబోతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహాల సంచారం అనేది కుంభరాశి వారికి ఈ మాసంలో బాగా కలిసి రాబోతుంది. ఆ దిశ వరకు మీరు అడుగులు వేస్తే ఇంకా మంచి మంచి ఫలితాలను మీరు జీవితంలో చెవి చూస్తారనే చెప్పాలి. అలాగే మీరు ప్రతి పనిని విజయవంతంగా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. కుంభరాశి వారికి జూన్ మాసంలో విదేశాలలో జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు గనక ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. లేకపోతే మీకు వివాహమైన వారిలో ఎవరైనా ఎంతో కాలంగా సంతాన ప్రాప్తి కలగడం లేదని బాధపడుతూ ఉంటే గనక వారికి ఈ నెలలో మంచి సంతానం కలిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పవచ్చు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. జూన్ నెలంతా కూడా కుంభరాశి వారికి ప్రతిపక్షాదులు ఊహించని అద్భుతమైన లాభం కలుగుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సిద్ధమవుతున్న వారికి ఈ నెలలో శుభవార్తలు అందుతాయి. శ్రమకు లోటు ఉండదు. విద్యార్థులు విద్యా జీవితంలో సక్సెస్ సాధిస్తారు. ఈ నెలలో ఆర్థిక సంక్షోభం కల్ తొలగిపోతుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నవారికి సమయం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం పొందుతారు. సమాజంలో మీకు స్థానం, కీర్తి పెరుగుతాయి. మీకు ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థికం, అలాగే కెరీర్ పరంగా కూడా కుంభరాశి వారికి అంతా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కాకపోతే కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, జూన్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు పొరపాటున కూడా ఈ మూడు తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు తప్పులను చేశారనుకోండి, మీ దగ్గర ఉన్న ధనమంతా పోయి మీరు పేదవారు అవుతారు. అలాగే మీకు ఏడు తరాల వరకు కూడా దరిద్రం అనేది మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి లక్ష్మీదేవి నుంచి మీరు దూరం అవుతుంది. మరి జూన్ నెలలో కుంభరాశి వారు అస్సలు చేయకూడని ఆ మూడు తప్పులు ఏంటి? ఉన్న ధనమంతా పోయి పేదవారుగా అవ్వకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా జూన్ మాసంలో కుంభరాశి జాతకులు పొరపాటును కూడా చెయ్యకూడని ఆ తప్పుల విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారు జూన్ మాసంలో గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి పొగరుగా ఉండకూడదు. అలాగే తల పొగరుతో ఎవరిని కూడా దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు అనేది చూడకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో తప్పు విషయానికి వస్తే, ఎవరైతే మీకు కష్ట సమయంలో, కష్టకాలంలో ఆర్థికంగా మద్దతుగా, సపోర్టుగా ఉంటారో అటువంటి వారిని మీరు ఎప్పుడూ కూడా మీ మాటలతో అస్సలు బాధ పెట్టకూడదు. మీకు సహాయం చేసిన వారు ఆపద సమయంలో డబ్బు కోసం మీ ఇంటి గడప తొక్కితే గనక వారిని చీ అవతలికి పోమని చీదరించుకోకూడదు. వీలైతే సహాయం చేయండి, కానీ వారిని ఆ రకంగా ఆ భావనతో చూడకూడదు. ఇక మూడవది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే మీరు లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లు అవుతుంది. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకూడదు. మద్యపానం, జూదం, ధూమపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బును లెక్క లేకుండా విచ్చలవిడిగా ఖర్చులు అనేవి చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే గనక లక్ష్మీదేవి మీ పైన కోపగించుకుంటుంది. మీ ఇంటి నుంచి ధనలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఉన్న ధనమంతా పోయి మీరు పేదవారు అవుతారు. ఏడు తరాల వరకు కూడా దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి జూన్ నెలలో కుంభరాశి వారు పొరపాటును కూడా ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ మూడు తప్పులు అస్సలు చేయకండి.
అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సర్వ సంపదలకు అధినేత్రి ఆ మహాలక్ష్మీదేవి. ఆమె కరుణా కటాక్షాలు లేకపోతే ఎంతటి గొప్పవారైనా సరే దళితుడిగా జీవించాల్సిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే ఆక అక్షరం మొక్క రానివారు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆ తల్లి ఇష్ట ఇష్ట ఇష్టాలను తెలుసుకొని అందుకు తగ్గట్టుగా నడుచుకుంటే ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో హాయిగా జీవించవచ్చు. మరి అందుకు ఏం చెయ్యాలి అంటే గనక మన ఇంటికి ఆ లక్ష్మీదేవి రావాలి అంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలి అంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం ఆ ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా అడుగు పెడుతుంది. సహజంగా లక్ష్మీదేవి శుభ్రంగా ఉండే ఇళ్లలో నివసిస్తుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అంటే ముఖ్యంగా ముందుగా గుర్తు పెట్టుకోండి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడా కూడా బూజులు, దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాంటి ఇంట్లోకి మహాలక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చెయ్యరో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడదని పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయటం వలన ఇంట్లో సానుకూలత అనేది వ్యాపిస్తుంది. కుటుంబ సభ్యులకి చిరాకులు పోయి ప్రశాంతత ఉంటుందని చెప్తున్నారు. ఇక మన ఇంట్లోకి ధనం అలాగే మనశ్శాంతి అన్నీ కూడా రావాలి అంటే మన ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఇష్టంగా రావ వస్తుందని చెప్తున్నారు. ఉదయాన్నే మన ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రం చేసుకొని ఇంటిని చెల్లుకొని తర్వాత ముగ్గు వేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరిస్తే గనక లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ఏంటంటే ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడూ కూడా రోదిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి ముఖ్యంగా ఏ ఇంట్లోనూ స్త్రీలకు రుచించడం మంచిది కాదు కాదని చెప్తున్నారు వాస్తు నిపుణులు. కాబట్టి స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంట్లో కలకలలాడుతూ సంతోషంగా ఆనందంగా చలాకీగా తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని, వారికి అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇంట్లో మనశ్శాంతికి కూడా లోటు ఉండదని చెప్తూ ఉన్నారు. జూన్ నెలలో కుంభరాశి వారి పరిస్థితులు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఇక వీరు పొరపాటును కూడా చెయ్యకూడని ఆ మూడు తప్పులు ఏంటి, అలాగే ఇంట్లో ధనం పోయి పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే కుంభరాశి వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకున్నారు కదా.
ఈ వీడియోని లైక్ చేయండి. మీరు మొదటిసారి గనక మన ఛానల్ని చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ముందుగానే అందుతుంది. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.